అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు రెండో విడత డబ్బులను నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడత డబ్బులను విడుదల చేసినా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి రైతులైతే ఉన్నారు. మరి ఈ డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి? మరి రెండో విడత డబ్బులు పడాలంటే ఏం చేయాలి? మరి రెండో విడత డబ్బులు మనకు వస్తుందా రాదా, మీకు వస్తుందా రాదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? మరి స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి? అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా మనకు ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమయ్యి 3 విడతల్లో ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారమే ఇక్కడ తొలి విడత డబ్బులను గత ఆగస్టు నెలలో ఇస్తే నిన్నటి రోజున అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడత డబ్బులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఇంకా అంటే నిన్న మధ్యాహ్నం నుంచే మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు చాలామంది ఉన్నారన్నమాట. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటనేది ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వచ్చాయా లేదా కనుక చెక్ చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఏ అప్డేట్స్ చేసుకోవాలి ఏంటి, ఈ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలా, ఈ పీఎం కిసాన్ అంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి, అంటే డబ్బులు పడ్డాయి లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే మీరు లాస్ట్ వరకు చూడండి వీడియోని. అంతేకాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు పీఎం కిసాన్కి సంబంధించి ఇస్తే, ఇక అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలు ఇచ్చారు. తొలి విడతలో ఏ విధంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ రెండో విడతలో కూడా 7000 రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. మరి ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. నిన్నటి నుంచి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఇక్కడ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇంకా ఈ డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటనేది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ డబ్బులు మీకు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి డబ్బులు మీకు పడ్డాయా లేదా, అసలు ఈ డబ్బులు వస్తాయా రావా అని తెలుసుకోవడానికి మీరు వెంటనే కూడా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు నవ్ your status అని చెప్పి ఉంటుంది. ఆ నవ్ your status పైన క్లిక్ చేసి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి. మరి ఇట్లా చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క డబ్బులైతే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క చెక్ చేసుకునే దానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకు క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసేస్తే అక్కడ మీకు వివరాలన్నీ కూడా వస్తాయి. మీరు ఎలిజిబుల్లా కాదా, మీకు డబ్బులు పడితే ఏ అకౌంట్లో డబ్బులు పడింది, మరి ఆ వివరాలన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి అన్నమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ అక్కడ ఏదైనా ఇనెలిజిబుల్ వచ్చిందనుకోండి, ఆ ఇనెలిజిబుల్ వచ్చిన దానికి ఏ కారణం చేత వచ్చిందంటే ఈకేవైసీ ప్రాబ్లమా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లమా, ఇట్లా ఏ ప్రాబ్లం వచ్చిందని తెలుసుకుని అవి మీరు క్లియర్ చేసుకుంటే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 21వ విడత మనకు 2000 రూపాయలు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట అకౌంట్లోకి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. డబ్బులు అయితే ఖచ్చితంగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇట్లా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఈ యొక్క లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడమే. చెక్ చేసుకున్న తర్వాత అక్కడ ఏదైనా సరే మీకు ప్రాబ్లం చూపించింది అనుకోండి, annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకునేటప్పుడు అక్కడ మీకు ఏదైనా ప్రాబ్లం చూపిస్తే మీరు ఏం చేయాలంటే అక్కడ ఏ ప్రాబ్లం ఉంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉంటే కనుక మీరు వెంటనే కూడా మీ యొక్క ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. అట్లా లేదనుకుంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అట్లా ఈకేవైసీ కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. మరి అన్నిటికంటే ప్రధానమైంది నేను చెప్పినట్లు అక్కడ స్టేటస్లో ఎన్పిసిఐ ప్రాబ్లం అని చెప్పి వచ్చిందనుకోండి, మరి ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం అని చెప్పి వస్తే ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అని చెప్పి వస్తే మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్లోకి వెళ్ళి మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు కనుక్కోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా కనుక్కోవడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అవకాశం ఇచ్చాయి కాబట్టి మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి బ్యాంక్లోకి వెళ్ళి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. లేదు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం అనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇట్లా మీరు చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. అదేవిధంగా అంటే రెండు వేరువేరు పథకాలు కాబట్టి మీరు ఖచ్చితంగా పీఎం కిసాన్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవాలి. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎంటర్ చేసేస్తే మీకు అక్కడ ఈ పీఎం కిసాన్ జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. అక్కడ పీఎం కిసాన్ జాబితాలో పేరుందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. అక్కడ పేరు లేదనుకోండి, లిస్ట్లో పేరు లేదనుకోండి, మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావన్నమాట. కాబట్టి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి ఇట్లా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నేను చెప్పినట్లుగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లమే ఉంటుంది ఎక్కువ శాతం మందికి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకునేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఇచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఇప్పటికే మా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ డబ్బులు మీకు వచ్చాయా లేదా, ఈ డబ్బులు మీకు పడ్డాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు రాకుండా ఉంటే నేను చెప్పిన విధంగా చేస్తే కనుక మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. డబ్బులు రావడానికి అవకాశం ఉందన్నమాట. చాలామంది రైతులైతే ఈ డబ్బులు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇంకా డబ్బులు పడతాయి, కంగారు పడద్దు. ఎందుకంటే నిన్నటి రోజునే డబ్బులు విడుదల చేశారు కాబట్టి మరి కాస్త సమయం అయితే తీసుకుని అర్హత ఉంటే చాలు. ఈ అర్హత ఉందా లేదా అని చెప్పేసి ముందుగా అకౌంట్లో చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. వెంటనే 1-2 గంటల్లోనే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి.